ఉమ్మడి విశాఖ జిల్లాలో టీడీపీ సీనియర్స్ కి సీటు టెన్షన్ పట్టుకుంది. సీట్ల సర్దుబాటు ఎక్కడ తమ కొంప ముంచుతుందోనని సీనియర్స్ హడలిపోతున్నారు. కొందరు మాజీ మంత్రులకు కూడా సీటుపై క్లారిటీ రావడం లేదు. మాజీ మంత్రులు అయ్యన్న, గంటా, బండారుకు కూడా సీట్లపై పూర్తి క్లారిటీ రావడం లేదు. భీమిలి నుంచి మరోసారి పోటీ అని గంటా అంటున్నా ఆ సీటుని జనసేన నేత వంశీ ఆశిస్తున్నారు. దీంతో గంటాని చీపురుపల్లిలో బొత్సపై పోటీకి దింపుతారన్న ప్రచారం కూడా సాగుతోంది. ఇటు దక్షిణాలో మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ సీటుకి జనసేన గండి కొట్టేలా కనిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఎక్కడ పోటీ అన్న దానిపై స్పష్టత లేదు. పొత్తులో భాగంగా వైజాగ్ ఎంపీ సీటు బీజేపీకి వెళ్తుందంటున్నారు. బాలయ్య చిన్నల్లుడు శ్రీభరత్ కి మరోసారి ఛాన్స్ వస్తుందా లేదా అన్నది చూడాలి. ఆయన్ను రాజమండ్రి షిఫ్ట్ చేస్తారన్న ప్రచారం కూడా ఉంది. అనకాపల్లి ఎంపీ సీటుపై జనసేన నేతలు కొణతాల, నాగబాబు కన్నేశారు. పెందుర్తిలో మాజీ మంత్రి బండారుకి కూడా సీటు టెన్షన్ తప్పడం లేదు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే జనసేన నేత పంచకర్ల సీటు ఆశిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Ravichandra, over to you.
Soujanya, పొత్తుల కారణంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో తెలుగుదేశం, జనసేన పార్టీ పోటీ చేసే స్థానాలపై తర్జన భర్జనలు కొనసాగుతున్నాయి. ముగ్గురు మాజీ మంత్రులు సహా సగానికి పైగా సీట్లలో సీనియర్ నాయకత్వానికి టెన్షన్ కనిపిస్తోంది. వీరిలో గంటా శ్రీనివాసరావు, మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి సహా సీనియర్ మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వీరంతా కూడా మరోసారి తమ సిట్టింగ్ ప్లేసుల్లో సీట్లను ఆశిస్తున్నప్పటికీ కూడా ఈక్వేషన్స్ ఎక్కడ చూసినా పొంతన కుదిరేటట్టు కనిపించడం లేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నాలుగు చోట్ల విజయం సాధించిన ప్రజారాజ్యం పార్టీని బేస్ బెంచ్ మార్క్గా తీసుకుని జనసేన ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో నాలుగు ఎమ్మెల్యే ఒక ఎంపీ సీట్ను ఆశిస్తోంది. అందులో భాగంగానే అనకాపల్లి ఎంపీతో పాటు నాలుగు అసెంబ్లీ స్థానాలను కావాలని ఒక ప్రతిపాదన పెట్టినట్టుగా పార్టీ వర్గాల నుంచి సమాచారం. ఈ ఇదే అనివార్యం అయితే ఆ విధంగా నాలుగు సీట్లను ఇవ్వాల్సి వస్తే మాత్రం ఒక భారతీయ జనతా పార్టీతో ఎలైన్ కాబోతోంది. దానివల్ల ఒక సీటు భారతీయ జనతా పార్టీకి, అలాగే విశాఖపట్నం ఎంపీ కూడా భారతీయ జనతా పార్టీ కోటాలోకి వెళ్లే అవకాశం ఉంది. ఇక తెలుగుదేశం పార్టీకి మిగిలే స్థానాలు చాలా తక్కువ అయిపోతాయి. కనీసం ఐదారు సీట్లు పొత్తుల్లో పోతే ఇక తొమ్మిది స్థానాలు మాత్రమే తెలుగుదేశం పార్టీ హోల్డ్లో ఉంటాయి. దీంట్లో సీనియర్ నేతలందరికీ కూడా ఎలాంటి అవకాశం వస్తుందనేది చాలా కీలకంగా ఉంటుంది. ఇక భీమిలి నియోజకవర్గం చుట్టూ ఇప్పుడు రాజకీయం అంతా ఆసక్తిగా తిరుగుతుంది. ఇక్కడ మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు మరోసారి తన పోటీ కోసం ఏర్పాట్లు చేసుకుంటుండగా తెలుగుదేశం పార్టీ హైకమాండ్ మాత్రం చీపురుపల్లిలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పైన గంటా పోటీని పరిశీలిస్తోంది. ఇది తీవ్రంగానే పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఐవీఆర్ఎస్ సర్వేను కూడా పెట్టింది. అక్కడ గంటా శ్రీనివాసరావు అయితేనే బొత్సను బలంగా ఢీకొట్టగలుగుతారని ఒక అభిప్రాయంతో ఆ పార్టీ అధిష్టానం ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే గంటా పోటీ అనివార్యం అయితే ఆయన్ను విజయనగరం జిల్లాకు షిఫ్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక భీమిలిలో జనసేన సీట్ అడుగుతుంది. రెండు వేల తొమ్మిదిలో ఆ స్థానాన్ని జనసేన ప్రజారాజ్యం గెలుచుకుంది కాబట్టి అక్కడ తమ పోటీకి చాలా అనుకూలంగా ఉంటుందనేది. ఇక బండారు సత్యనారాయణమూర్తి సీనియర్ శాసనసభ్యులు, ఆయన మాజీ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన పెందుర్తి నుంచి మరోసారి టికెట్ ఆశిస్తుండగా అదే సీటు కోసం సీనియర్ మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు కూడా అదే స్థానంలో పోటీ కోసం చూస్తున్నారు. ఆయన ఆ సీటు విషయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విభేదించి పార్టీ మారారు. ఆయన జనసేనలో చేరడానికి తనకు పెందుర్తి మీద హామీ లభించిందని చెప్తున్నారు. ఆ సీటును జనసేన కోటాలో కానీ ఫిల్ చేస్తే అక్కడ బండారు సత్యనారాయణమూర్తి కూడా ఇంకా అవకాశం ఉండే అవకాశం లేదు. ఇక అనకాపల్లి పార్లమెంటుకు సంబంధించి మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు మొదటి నుంచి చాలా పట్టుదలతో ఉన్నారు. తన కుమారుడు విజయ్ పాత్రుడికి అనకాపల్లి ఎంపీ సీట్ ఇప్పించుకోవాలనే దాని పట్టుదల. ఇటీవల జరిగిన మాడుగుల బహిరంగ సభలో కూడా చంద్రబాబు సమక్షంలోనే తన అభిప్రాయాన్ని చెప్పారు. తన కుటుంబానికి ఆ స్థానాన్ని ఇవ్వాలని కూడా కోరారు. అవసరం అనుకుంటే నర్సీపట్నంలో తాను పోటీ నుంచి విరమించుకోవడానికి కూడా సిద్ధమని చెప్పారు. ఒక విధంగా ఇది సంకటమైన పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి అటు అయ్యన్న పాత్రుడిని ఒప్పించడం అనేది చాలా కీలకం. ఈ అయ్యన్నను ఒప్పించే క్రమంలోనే నాగబాబు అభ్యర్థిత్వాన్ని సీరియస్గా జనసేనకు విడిచిపెట్టడం ద్వారా నాగబాబును తెరపైకి తెచ్చారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అయితే అనకాపల్లి ఎంపీగా మరోసారి పోటీ చేయాలని సీనియర్ నేత మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ యోచిస్తున్నారు. ఆయన కూడా ఆ స్థానం కోసమే పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. దీంతో అనకాపల్లి ఎంపీ స్థానం విషయంలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. ఇక సినీ నటుడు బాలకృష్ణ చిన్నలుడు రాజకీయ భవిష్యత్తు పైన కూడా ఒక గందరగోళమైన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆయన విశాఖపట్నం ఎంపీ సీట్ను ఆశిస్తున్నారు. విశాఖపట్నం ఎంపీ సీటు మరోసారి తనకే వస్తుందని చూస్తున్నారు. అయితే అలయన్స్ లో భాగంగా అది బీజేపీకి వెళ్తే ఆయనను మరో స్థానానికి షిఫ్ట్ చేసే అవకాశం ఉంది. ఓవరాల్ గా సగానికి పైగా ఎమ్మెల్యే స్థానాలతో పాటుగా ఎంపీ సీట్ల విషయంలో కూడా విపరీతమైన కన్ఫ్యూజన్ ఉంది. తర్జన భర్జనలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ స్థానంలోనూ కూడా ఎవరికీ క్లారిటీ లేని పరిస్థితి ఉంది. ఇక ఎన్నికలకు మరో రెండు నెలలు మాత్రమే సమయం ఉంది. ఇంత తక్కువ సమయంలో నాయకత్వాలు మార్పు కావచ్చు, లేకపోతే సీట్ల కేటాయింపులో ఆలస్యం జరిగితే నష్టం జరుగుతుంది. పార్టీకి అనుకున్న స్థాయిలో పికప్ కాలేమనే ఒక అభిప్రాయాన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా వ్యక్తం చేస్తోంది. సీట్లు రాని వారికి సీట్లు ఇవ్వలేమని చెప్పిన వారిలో కూడా నిరాశ కనిపిస్తోంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తమ అభ్యర్థుల మార్పు విషయంలో కావచ్చు, లేకపోతే సిద్ధం బహిరంగ సభల ద్వారా ఉత్తరాంధ్ర నుంచి తమ జైత్రయాత్ర కొనసాగుతుందని ప్రకటిస్తోంది. బలమైన సోషల్ ఇంజనీరింగ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతున్న తరుణంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ కూడా తమ నాయకత్వాన్ని ఇప్పటికీ ఒప్పించడానికి కానీ నాయకత్వానికి సీట్లు ఇప్పించుకునే క్రమంలో వారు ఇంకా తర్జన భర్జనలోనే మునిగి ఉండటం క్యాడర్లో కూడా నిరాశకు కారణమవుతోంది. ఏదేమైనా మరి కొద్ది రోజుల్లోనే పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లి వచ్చిన తర్వాత ఈ సీట్ల విషయంలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. జనసేన మాత్రం తాను ఏదైతే రెండు వేల తొమ్మిది బెంచ్ మార్క్గా పెట్టుకుందో ఆ సీట్లు అయితే ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్న క్రమంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారని తేలితే దాని ఆధారంగానే నాయకులు సీనియర్లకు సంబంధించిన భవిష్యత్తు కూడా అర్థమయ్యే అవకాశం కనిపిస్తోంది. Soujanya.
Yes Ravichandra, thank you, thanks for the live update.